రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైసీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు స్వగృహ ప్రవేశం చేయాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు తులసిరెడ్డి పిలుపునిచ్చారు. ఆళ్లగడ్డ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ పలు ఆసక్తికర విషయాలు తెలియజేశారు. వైసీపీ పార్టీ మునిగిపోయే నావగా పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పార్టీ విధానాల వల్ల ఉద్యోగులు ఉడికిపోతున్నారని, మహిళలు మండిపోతున్నారని, నిరుద్యోగులు నిరాశతో ఉన్నారని, గ్రామాల్లో సర్పంచులు సరసరా కాగిపోతున్నారని, కాంట్రాక్టర్లు కస్తూ ఉన్నారని, రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా జగన్ పార్టీ చిత్తుచిత్తుగా ఓడిపోతుందని అన్నారు. వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి రావాలని పిలుపునిచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయ సాధనలో భాగంగా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసే బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలపై ఉందన్నారు. కార్యక్రమంలో ఆళ్లగడ్డ మండల కాంగ్రెస్ పార్టీ ఆళ్లగడ్డ అధ్యక్షుడు బరగోడ్ల హుస్సేన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మైనార్టీ నాయకుడు శంషుల్ హ్యాక్, సిరివెళ్ల, రుద్రవరం, ఉయ్యాలవాడ మండలానికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన తులసిరెడ్డి సారు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు రావడం చాలా సంతోషంగా ఉంది. ప్రెస్ మీట్ పెట్టుకుంటామని చెప్పి ఫోన్ చేశారు, వచ్చారు. ఇప్పుడు మనకు 26 కదా సార్, అనంతపురంలో 26వ తేదీన భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ పెద్దలు మల్లికార్జున ఖర్గే గారు, అలా అదేవిధంగా చాలామంది స్టార్ క్యాంపెయిన్లు అందరూ కూడా వస్తున్నారు. దానికోసం మనం అందరినీ కూడా పిలుచుకొని పోవాలి. బాగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి వాళ్ళు వస్తూ ఉన్నారు, మనకు కూడా ధైర్యాన్ని ఇస్తూ ఉన్నారు. దీనికోసం మనం అందరం కృషి చేసి అందరం కూడా ఇక్కడ నుండి భారీ ఎత్తున ఆళ్లగడ్డ తాలూకా నుండి కూడా వెళ్ళాలని చెప్పి చెప్పడానికి మనకు తులసిరెడ్డి సార్ వచ్చారు. అందుకు చాలా ధన్యవాదం, సంతోషం.
స్వగృహ ప్రవేశం చేయవలసిందిగా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది, పిలిపిస్తూ ఉంది. జగన్ పని అయిపోయింది. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా వైకాపా పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోవడం తథ్యం. ఇది మునిగిపోయే పడవ. సమాజంలోని అన్ని వర్గాల ప్రజల్లో అసంతృప్తి తారాస్థాయిలో ఉంది. రైతులు రగిలిపోతున్నారు, మహిళలు మండిపోతున్నారు, ఉద్యోగులు ఉడికిపోతున్నారు, నిరుద్యోగులు నిరాశతో ఉన్నారు, సర్పంచులు సలసలా కాగిపోతున్నారు, కాంట్రాక్టర్లు కసితో ఉన్నారు, మందుబాబులు మండిపోతున్నారు. కాబట్టి సమాజంలోని అన్ని వర్గాల ప్రజల్లో జగన్ ప్రభుత్వం పట్ల తీవ్ర అసంతృప్తి ఉంది. అందుకోసమే ఇది మునిగిపోయే పడవ. ఇది జగన్మోహన్ రెడ్డి కూడా అర్థం. జనతా పార్టీ, రెడ్డి కాంగ్రెస్, ఇందిరా కాంగ్రెస్ ఎవరు ఊహించలే ఇందిరా కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని. ఒక నిశ్శబ్ద విప్లవం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నంద్యాల జిల్లాలో ఆళ్లగడ్డ నియోజకవర్గంలో కూడా ఒక నిశ్శబ్ద విప్లవం కాంగ్రెస్ పార్టీ పట్ల ఉంది. ఎందుకంటే 5 ఏళ్ల టీడీపీ పాలన చూశారు, 5 ఏళ్ల జగన్ పాలన చూస్తూ ఉన్నారు, 10 ఏళ్ల బీజేపీ పాలన చూశారు. కాబట్టి ఇంకా వాళ్ళ సినిమా అయిపోయింది.
దానికి తోడు రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదా, రాయలసీమకు ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ, చట్టంలోని అంశాలు అమలు కావాలంటే అది కాంగ్రెస్తోనే సాధ్యం. ప్రాంతీయ పార్టీలకు ఇచ్చే శక్తి లేదు, తెచ్చే శక్తి లేదు, బీజేపీ ఇచ్చే బుద్ధి లేదు. కాబట్టి కాంగ్రెస్ మాత్రమే ఇవ్వగలదు అనేది ఈరోజు ప్రజల్లో చర్చించుకుంటున్నారు. కాబట్టి ఒక నిశ్శబ్ద విప్లవం రేపు ఎన్నికల్లో పనిచేస్తుంది. అందరి ఊహలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది.